Praise the Lord. Hadrian చక్రవర్తి క్రీస్తు శకము నూట పదిహేడు నూట ముప్పై ఎనిమిదిలో యెరూషలేమును పరిపాలించాడు. ఆ సమయంలో ఇతను క్రైస్తవుల పట్ల క్రూరంగా ప్రవర్తించాడు. ఇతని కాలంలోనే పదివేల మంది హతసాక్షులయ్యారు. అసలు ఎందుకు అంతమందిని ఇతను చంపాడు? క్రైస్తవులు చేసిన నేరములేమిటి? ఈ చక్రవర్తి ఎలా క్రైస్తవులను శిక్షించాడు అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హైడ్రియన్ చక్రవర్తి ప్రజలతో నన్ను మాత్రమే దేవునిగా ఆరాధించాలని ప్రకటించాడు. యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడని, మేము నీకు జయము కొట్టమని, మిమ్మల్ని దేవునిగా మేము అంగీకరించమని ఆనాటి క్రైస్తవులు హైడ్రియన్ చక్రవర్తి మీద తిరగబడ్డారు. ఇలా ఎవరైతే యేసుని గూర్చి ప్రకటిస్తున్నారో వారినందరినీ వెంటనే శిక్షించలేదు. అతను న్యాయస్థానంలో ప్రవేశపెట్టాడు. న్యాయస్థానంలో కూడా నన్ను దేవునిగా అంగీకరించి యేసుని విడిచిపెట్టినట్లయితే మిమ్మల్ని శిక్షించను, మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను అని వారికి ఒక మారు అవకాశాన్ని కూడా ఇచ్చాడు.
Oh my God.
అందుకు క్రైస్తవులు యేసు మాత్రమే మాకు దేవుడు, మా పాపములను క్షమించి మాకు పరలోక రాజ్యమును ఇచ్చిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మీరు మమ్మల్ని చంపినా సరే నరికినా సరే మేము మాత్రము యేసుని విడిచిపెట్టము, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో దేవునిగా అంగీకరించమని వారు ధైర్యముగా చెప్పారు. ఆ విషయంలో న్యాయస్థానంలో వారిని దోషులుగా తేల్చి వారికి ముళ్ళ కిరీటాన్ని తయారు చేసి సిలువ వేసి ప్రతి ఒక్కరిని చంపేశాడు. ఈ విధముగా అతని కాలంలో ఇంచుమించుగా పదివేల మంది హతసాక్షులయ్యారు. ప్రియులారా, యేసయ్య స్థానంలో ఎవరు దేవుడు అని చెప్పినా నిజమైన విశ్వాసము యేసును తప్ప ఇంకెవరిని దేవునిగా అంగీకరించరు.